Hi friends, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే ప్రాన్స్ పికెల్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ పికెల్ వచ్చేసి మా చిన్న అత్తయ్య గారు చేశారు అండ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ పికెల్ ప్రిపరేషన్ వీడియో అనేది మా అత్తయ్య గారు చూపిస్తారు ఫ్రెండ్స్. తను ఎక్స్ప్లెయిన్ చేస్తా వీడియో అనేది చేస్తారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి పికెల్ అనేది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.
Start చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ప్రాన్స్ పచ్చడి పెడుతున్నాను నేను. మార్కెట్కి వెళ్ళి ప్రాన్స్ తీసుకొచ్చాం. అవి క్లీన్ చేయించి శుభ్రంగా తర్వాత నిమ్మకాయ, సాల్ట్, పసుపు వేసి బాయిల్ చేసిన తర్వాత ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసి ఇలా పక్కన పెట్టుకున్నామండి. తర్వాత ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసి పొడి చేసుకున్నాం. ఇలాచి, యాలకులు, దాల్చిన చెక్క పౌడర్ చేసుకున్నాం. అవి కూడా పక్కన పెట్టుకున్నాం చేసుకున్నాం. ఇవి కూడా పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ప్రాన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలాగ ఫ్రై చేసుకుంటాం. ఇది ఒక మనం చేస్తున్న ప్రాన్స్ ఏమో కిలో తీసుకున్నాం. కిలోకి ఒక 100 గ్రామ్స్ లోపులోనే పేస్ట్, అంటే చేసిన ముద్ద ఒక 100 గ్రామ్స్ ఉంటే చాలండి.
దాని మీద బ్రాండ్ తెలుసుకుంటున్న జనాలు.
అండి మీకు ఏది ఇష్టమో దాంట్లో పెట్టుకోండి. సరే, పేస్ట్ ఫ్రై అయిందండి. నిమ్మకాయ ఒక 2 నిమ్మకాయలు పిండుకుంటున్నాం.
అందరూ అయితే సపరేట్గా మరగబెట్టేస్తారు. అలా కాకుండా నేనైతే ఇలాగా దీంట్లో వేసేస్తున్నాను. చేదు వస్తుంది అనుకుంటారు, ఏమీ రాదండి, బాగుంటుంది. పైన ఫ్రై అయిన తర్వాత స్టవ్ బంద్ చేసేస్తున్నాం. స్టవ్ కట్టేసుకుని ఇప్పుడు ప్రాన్స్ ఫ్రై చేసిన ప్రాన్స్ వేసేస్తున్నాం. వేసుకుని కొంచెంసేపు చల్లారనిస్తామండి. సాల్ట్ వేస్తున్నానండి. కట్టేస్తే కొంచెం చూసారా ఫ్రెండ్స్, ప్రాన్స్ మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకే కలర్లో ఫ్రై అయింది. చక్కగా ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను స్టవ్ బంద్ చేస్తానండి. ఒక 5 నిమిషాలు బంద్ చేసి చల్లారిన తర్వాత జీలకర్ర పౌడర్ ఇది వేస్తున్నాను. తర్వాత మసాలా పౌడర్ వేస్తున్నానండి. మూడు కలిసి మిక్సీ చేసుకున్నాం కదా, అది వేస్తున్నాను. తర్వాత కారం కూడా వేస్తున్నాను. ఇవి స్టవ్ బంద్ చేసి ఎందుకు ఏమన్నానంటే, మనం వేడి వేడి దాంట్లో వేస్తే ఈ కలరు మారిపోద్ది అనమాట అండి. కారం మాడిపోయినట్టు అయిపోయి డార్క్ కలరు వచ్చేస్తుంది. అందుకని స్టవ్ బంద్ చేసిన తర్వాత ఏమన్నాను చూసారా ఫ్రెండ్స్, ప్రాన్స్ పచ్చడి ఎంత చక్కగా తయారైందో. ఇంకా మీకు లాస్ట్లో ఇలా బిర్యానీ ఆకు వేస్తున్నాను. ఈ వేడికి మగ్గిపోద్ది అనమాట అండి. అది మన ఫ్లేవర్ దిగడం కోసం అంతే. అది ఫస్ట్ కూడా వేస్తారు, అది మాడిపోవడం.